హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు శుక్రవారం కదా, అన్ని పటాలన్నీ తుడిచేసి పెట్టుకున్నాను. ఈరోజు ఉప్పు దీపం పెట్టేసి టెంకాయ కొడదాం అనేసి టెంకాయ అన్నీ తెప్పించాను అనమాట. ఈరోజు కొంచెం మా వాడిని నిద్రపోయేసరికి లేట్ అయిపోయింది. మొన్న అయితే ఇవి జాజి పూలు అల్లేసి పెట్టినాను చూడండి, కొంచెం సాగిపోయినాయి అనమాట, బాగా ఇచ్చిపోయి సాగిపోయినాయి. పటాలకు పెడదాంలే అనేసి అట్లే పెట్టినాను అనమాట. కొన్ని చిట్టి రోజాలు ఉన్నాయన్నమాట పూలు అయితే, ఫ్రూట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట రెడీగా. ఎంత ఏదో చెప్తారు చూడండి, ఎంత దున్నే సరిపోయే కాడికి సరిపోదు, ఎంత చిన్నది ఉన్నా అడ్జస్ట్ కావచ్చు అని. ఇంత ఫ్రిడ్జ్ ఉన్నా పట్టడం లేదనమాట, అన్ని ఇరికిరుగ్గా పెట్టుకోవాల్సింది వచ్చింది. చిట్టి రోజా కొంచెం మగ్గే ఒక వారం అయిందా పెట్టేసి పూజ చేసేస్తాను. టెంకాయ అన్నీ తెప్పించాను అనమాట. ఇలా గ్లాసు తీసుకున్నాను అనమాట. ఏదో ఒకటి పరిహారం అయితే చేస్తానే ఉంటాను, అక్క చెప్తా ఉంటుంది, నేను చేస్తూ ఉంటాను అనమాట. ఇది కడిగేసి నీట్గా పసుపు పూసేసి ఉప్పు వేసేసి చేస్తాను అనమాట. గాజు కప్పు తీసుకున్నాను అనమాట నేను. ఈ కప్పుతో ఇప్పుడు ఉప్పును నింపి నేను దేవుని గుడిలో పెడతానండి. లక్ష్మీదేవి కటాక్షం కోసం, రుణ బాధలు ఏదైనా మనకు డబ్బు సమస్య ఏమన్నా ఉన్నా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఏదో ఒకటి ఏది చేసినా అది మన మంచికే అనమాట. పెద్ద పెద్ద ఆర్భాటాలు చేయని అవసరం లేదు. చిన్న చిన్న ఉప్పు దీపం, ఉప్పు అందరికీ దొరికేదే. ఉప్పు శుక్రవారం డబ్బా నిండా ఉండేట్టుగా చూసుకోవాలి. శుక్రవారం గాజులు, స్త్రీ వచ్చేసి ఆ రోజు మంగళకరంగా ఉండాలన్నమాట. అంటే కుంకుమ ధరించి గాజులు, కట్టుబొట్టు బాగుండాలి. పట్టు చీరలు కట్టుకొని పూజలు చేసే అంత సీన్ వద్దనమాట. మనకున్నంతలో మనం సర్దుకొని ఇలా చేసుకోవాలన్నమాట పూజ. నేను లక్ష్మీదేవి కోసం నిండా ఉప్పు నింపి దేవుని గుడిలో పెట్టి టెంకాయ కొట్టాలని ఈరోజు ఇదైతే చేస్తున్నాను అనమాట. శుక్రవారం వచ్చేసి రోజు ఉప్పుకు కుంకానికి కొదవ లేకుండా ఉండాలన్నమాట. కుంకుమ కూడా ఎప్పుడు మన ఇంట్లో ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా కుంకుమ లేకుండా ఆడికాడికి ఉండకూడదు. మనకు ఇంట్లో ఎంత ఉన్నా కూడా ఉప్పు ఆ రోజు తెప్పించుకోవాలన్నమాట.
పసుపు, కుంకుమ, గంధం 2 రూపాయలు కానీ పెట్టేసి ఇప్పుడు ఈ ఉప్పు దీపాన్ని దేవుని గుడిలో పెడతాను. దీనిపైన ఒక పువ్వు కూడా పెట్టండి. ఇప్పుడు పువ్వులు అన్నీ పెట్టేస్తాను. ఇక్కడ నేను ఇంకా ఇక్కడ 101 రూపాయి వచ్చేసి చిల్లర కూడా పెట్టినాను అనమాట. ఇలా కప్పులో వేసేసి ధనలక్ష్మి కోసమని అవి కూడా పెట్టేసినాను. ఇక్కడ ఒక పువ్వు కూడా పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను చెంబులో నీళ్ళు కూడా పెట్టినాను అనమాట. లక్ష్మీదేవి ఎన్ని ఏదో ఒకటి అయితే చేస్తానే ఉంటానండి. ఇక్కడ చెంబులో నీళ్ళు పెట్టినాను అనమాట. అంటే పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ, గంధం వేసేసి నీళ్ళు పెట్టినాను అనమాట కలిచెం చెంబులో. తెప్పించే ఒత్తులు అయితే కొంచెం ఎందుకు అవి కాలి కాలి ప్రమిదలు కూడా నల్లగా పోతున్నాయి అనమాట. అందుకనేసి ఇంట్లో దూది ఉందనమాట. అందుకే ఒత్తులు చేసుకుంటున్నాను. ఎప్పుడెప్పుడు ఒత్తులు చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. తెప్పించిన ఒత్తులు అయితే ఉన్నాయి కానీ అవి కాలిన తర్వాత మొత్తం ప్రమిద అంతా నల్లగా పోతుంది అనమాట. అస్సలు నాకు అలా ఒత్తులు వెలిగించబుద్దే కాక ఇంకా నేనే ఒత్తులు చేసుకుంటున్నాను.
ఈరోజు కూడా టెంకాయ కుళ్ళిపోయింది చూడండి, కుళ్ళిందన్నమాట. ఎందుకు బా స్వామిని అడుగుదాం అనుకుంటున్నాను, అట్టే మర్చిపోతానే ఉన్నాను అన్నమాట. అడగాలి. చూడండి, చుట్టూ కుళ్ళిపోయింది అనమాట టెంకాయ.
పసుపు పూసుకుంటున్నాను అనమాట. మంచిదండి శుక్రవారము. ఏమంటే కొంచెం బయటికి పోతే కొంచెం పసుపు కాళ్ళ పోకూడదని కొంచెం భయం, కానీ ఏదన్నా తగులుతుందేమనేసి. ఇంట్లో ఉన్నామంటే పసుపు కుంకుమ పూసుకుంటే చాలా మంచిదన్నమాట. పసుపు కాళ్ళకు పూసుకొని శుక్రవారము కుంకుమ బాగా పెట్టుకున్నామంటే ఆ రోజు ఎందుకో పాజిటివ్, మనసుకు ఏదో ఎంత లేకపోయినా ఏదో కొంచెం మనసుకు చాలా ప్రశాంతంగా పూజ చేసిన ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. పసుపు పూసుకొని కుంకుమ పెట్టుకున్నామంటే ఒక ముత్తైదు ఫీలింగ్ అనేది బాగా వస్తుంది అనమాట.